Hi hello welcome to my channel Vyshnavi Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఆయనకి ఆఫీస్లో గిఫ్ట్లు అయితే ఇచ్చారు, diwali గిఫ్ట్లు. ఒకటి వచ్చేసి స్వీట్ బాక్స్, పోర్తుగల్ స్వీట్స్ అనమాట. అవి అయితే మస్తున్నాయి స్వీట్స్ మాత్రం. ఇది ఇది వచ్చేసి బోరోసిల్ మినీ కిట్ కిటెల్ అనమాట. అంటే కొన్ని వెజిటేబుల్స్ కానీ ఇలాంటివన్నీ దీంట్లో బాయిల్ చేసుకోవచ్చు. ఎలక్ట్రిక్ది అనమాట. ఇదైతే చాలా బాగుంది. మినీ చిన్నదైనా సరే one point half an one and half litre అయితే ఉంటుంది ఆల్మోస్ట్. ఇదైతే చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే మే మాకైతే చాలా యూజ్ అవుతుంది, మేమిద్దరమే కాబట్టి. దీన్ని దీన్ని ఎలా ఇది ఎలా ఉందనేది మీకైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. లోపల ఎన్ని వచ్చినాయి, అసలు ఏంటి లోపల అసలుకి ఏమేమి వచ్చినాయి అనేది నీకైతే మీకైతే ఇప్పుడు నేను చూపి చూపించబోతున్నాను. ఇది పైన వచ్చేసి ఇది పైన మూత అనమాట. క్వాలిటీ మాత్రం మంచి, బోరోసిల్ అంటే మంచి కంపెనీ ఇదే, మంచిగా ఇచ్చారు. చాలా బాగుంది ఇది మాత్రం. మా ఇద్దరికైతే ఏదైనా వెజిటేబుల్స్ మాత్రం వెజిటేబుల్ సలాడ్స్ ఇలాంటివి చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఈ లోపల మాత్రం రెండు ఇడ్లీ ఇడ్లీ బాయిల్ ప్లేట్స్ అయితే వచ్చినాయి రెండు మా రెండు. అవి కూడా మాకు యూజ్ అవుతుంది. ఇడ్లీలు ఇడ్లీ వేసుకోవడానికి టిఫిన్కైనా యూజ్ అవుతుంది. ఏదైనా సలాడ్ వెజిటేబుల్స్ బాయిల్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఎలక్ట్రిక్ది కాబట్టి ఫాస్ట్గా అవుతుంది అన్నమాట, క్విక్గా. ఇది almost one and half one and half litre అయితే ఉంటుంది ఇది మొత్తం. చాలా మంచిగా ఉంది. లాస్ట్ లాస్ట్ ఇయర్ మాత్రం లాస్ట్ ఇయర్ డిన్నర్ సెట్ అయితే ఇచ్చారు, ఈ ఇయర్ మాత్రం ఇది ఇచ్చారు. చాలా బాగుంది. నేనైతే ఏమి ఇస్తారో ఏమి ఇస్తారో అనుకున్నా కానీ మంచిగా ఇచ్చారు, చాలా బాగుంది కంపెనీ వాళ్ళు మాత్రం. దీని గురించి మీ మీ దీన్ని ఎట్లా యూజ్ చేయాలనేది నేనైతే ఇంకా ట్రై చేయలేదు, కాకపోతే చూసి నేర్చుకోవాలి. ఎలక్ట్రిక్ది కాబట్టి నాకు ఎలక్ట్రిక్ అండ్ కరెంటుకు సంబంధించిన ఏదైనా నాకైతే చాలా భయంగా ఉంటుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలనేది నాకైతే తెలీదు ప్రాపర్గా, మా ఆయనకు మాత్రం తెలుసు. నేను తెచ్చి ఇది ఆల్మోస్ట్ టూ డేస్ అవుతున్నా కానీ దీన్ని అయితే యూజ్ చేయలేదు ప్రస్తుతానికి. ఫ్యూచర్లో మాత్రం, ఫ్యూచర్లో కాదు, వన్ టూ డేస్లో అయితే నేనైతే దీన్ని దీన్ని ఎట్లా వాడుతున్నాను, ఏది దీ దీన్ని ఎలా యూజ్ చేస్తున్నాను అనేది నేనైతే వీడియో చేసి పెడతాను. ఇది ఇదైతే ఇదిగో కెపాసిటీ వచ్చేసి one one point three litres అనమాట.
అంటే almost one and half litre అని వన్ అండ్ హాఫ్ లీటర్ అయితే ఉంటుంది. ఇది ఏదో కాస్ట్ వచ్చేది త్రీ థౌజండ్ అని చూపిస్తుంది. అదిగోండి వెజిటేబుల్స్ ఏవైనా కానీ అన్నీ దీంట్లో బాయిల్ చేసుకోవచ్చు అంట. సిక్స్ హండ్రెడ్ వాట్స్ అయితే ఉంటుంది. మంచిగా ఉంది, చాలా బాగుంది. దీన్ని నేనైతే చాలా యూటిలైజ్ చేసుకుంటాను. మీకైతే నేను ఎట్లా వాడతాను అనేది మీకైతే నేను చూపిస్తాను. ఇది వచ్చేసి స్వీట్ బాక్స్ అనమాట. చూడండి, పోర్తుగల్ స్వీట్స్ అనమాట. మీ అందరికీ చాలామందికి తెలుసు తెలిసే ఉంటుంది. ఇది మంచి బ్రాండెడ్ స్వీ స్వీట్ షాప్ అనమాట, బ్రాండెడ్ది. దీనికి ఇది ఈ స్వీట్ ఈ ఈ స్వీట్స్ వచ్చేసి కంపెనీ కూడా దుబాయ్లో కూడా ఉందంట. ఒక స్టోర్ అయితే అక్కడ కూడా ఓపెన్ చేశారంట. నేనైతే ఫస్ట్ టైం, అంటే ఇప్పుడు దాకా యూట్యూబ్లో చూడటమే కానీ దీన్ని ఇప్పుడు దాకా తినలేదు నేనైతే. చాలా బాగున్నాయి. ఫోర్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అయితే ఉన్నాయి దీంట్లో. డ్రై ఫ్రూట్స్, బాద్షా లడ్డు, ఇలా four four items of sweets అయితే మాకు ఇచ్చారు. అసలు సూపర్ అంటే లైట్ లైట్ స్వీట్ ఉంది. అసలు స్వీట్ లవర్స్ అయితే చాలా తినొచ్చు, మంచిగా ఉంటుంది. స్వీట్ అంత ఎక్కువ లేదు, లైట్గా ఉంది. సూపర్ ఉంది స్వీట్స్ మాత్రం, ఎక్సలెంట్. మీరు మీరు ఎప్పుడైనా పోర్తుగల్ స్వీట్స్ తిన్నారా? తిని ఉంటే మాత్రం కామెంట్స్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ అయితే నా కామెంట్స్ రూపంలో షేర్ చేయండి నాకు. డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ఎక్సలెంట్ ఉంది. తెలుసు కదా డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే ఎట్లా ఎట్లా ఉంటుందో. Please support me guys, subs.